Hello అండి, welcome to షీపాకం. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే మనం ముల్లంగి కూరని తయారు చేసుకుందామండి. సో ముందుగా అయితే దీనికోసం మనం ముల్లంగిని శుభ్రంగా కడిగేసుకుని ఇలా గ్రేట్ చేసేసుకోవాలండి. ఇలా కూర తీసేసి ఉంచుకోవాలి. ఈ కూరని ఏం చేయాలంటే మనం దీంట్లో కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు, ఈ రెండు వేసి కొంచెం నీళ్లు కూడా పోసి, ఉప్పు పసుపు నీళ్లు పోసేసి ఏం చేయాలంటే దీన్ని మనం ఉడకపెట్టుకోవాలండి. ఉడకపెట్టిన తర్వాత బాగా ఉడికిపోయిన తర్వాత మెత్తగా ఉడికిపోతుందండి. అప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని అయితే కనుక మనం తీసేసేసి చల్లారాక దీన్ని శుభ్రంగా మనం పిండేసుకోవాలండి. పిండి మొత్తం నీళ్లు తీసేసేయాలి. ఇందులో తీసి పక్కన పెట్టుకోవాలండి. పిండేసి పిండేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఏం చేయాలంటే పచ్చిమిరపకాయ, అల్లం, అలాగే తాలింపు దినుసులు తీసుకోండి. ఈ పచ్చిమిరపకాయ అల్లాన్ని అయితే కనుక మనం కచ్చపిచ్చగా దంచి ఉంచుకోవాలండి. ఓకే, మిక్సర్ జార్లో అయినా వేసుకోవచ్చు, లేకపోతే రోట్లో అయినా సరే దంచి ఉంచుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలా దంచి ఉంచి పక్కన పెట్టుకున్నాక తాలింపు వేయాలండి. తాలింపులో మనం యూజువల్గా వేసే ఆవాలు, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి తాలింపు వేసుకోవాలండి. ఈ తాలింపు వేసుకున్నాక ఏం చేయాలంటే మనం ఆల్రెడీ పిండి రెడీగా ఉంచుకున్నాం కదండి ఈ ముల్లంగిని ఉడకబెట్టి, ఆ దాన్ని అయితే దీంట్లో మనం ఇప్పుడు వేసేసేయాలన్నమాట. తాలింపు వేయగాక ఆ మిక్స్చర్ని మనం పిండి ఉంచుకున్న దాన్ని దీంట్లో వేసేసి బాగా వేయించుకోవాలండి. దీన్ని బాగా మగ్గిపోయేటట్టుగా మనం శుభ్రంగా బాగా కాసేపు ఒక రెండు నిమిషాలు, చాలా తొందరగా అయిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ ఉడకబెట్టాం కాబట్టి. దీన్ని ఇలా బాగా వేయించుకొని అప్పుడు మనం ఇందులో ఏం చేయాలంటే ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకోండి, ఎందుకంటే చాలకపోవచ్చు, మనం ఉడకపెట్టేటప్పుడు వేసాం కానీ ఉప్పు చాలకపోవచ్చు. సో చూసుకుని కొంచెం ఉప్పు వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదండి పచ్చిమిర్చి అల్లాన్ని, దాన్ని వేసేసేసి బాగా కలిపి కాసేపు వేయించుకోండి. ఇంక ఇందులో కారం వేయక్కర్లేదండి, ఎందుకంటే మనం అల్లం పచ్చిమిర్చి వేసాం కాబట్టి. ఇలా రెడీ అయిపోతుందండి మన ముల్లంగి కూర. ఇది అన్నంలోకి చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching.